హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి vijayawada 1 టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అని ఉంటుందండి. గుడివాడ వారి వీధి కార్నర్ లో ఒక సైడ్ చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి మనకి చిన్నది సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. ఆ సుగంధ వాటర్ షాప్ లైన్ లోనే 7th building Vanitha silks complex పట్టు చీరల షాప్ ఉంటుందండి. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 దాకా అవైలబుల్ గా ఉంటాము. ఏదైనా సండేస్ కానీ లేదంటే ఫెస్టివల్ టైంలో కానీ మార్నింగ్ 11 నుంచి ఆఫ్టర్నూన్ 2 దాకా అవైలబుల్ గా అయితే ఉంటామండి. మనం ఇవాళ వీడియోలో డిజైనర్స్, తర్వాత యూనిఫామ్ సెక్షన్ ఐటమ్, ఇటువంటి ఐటమ్స్ మనం ఈ వీడియో ద్వారా షేర్ చేయడం జరుగుతుందండి. అండ్ పట్టు శారీస్ ఇటువంటి కాన్సెప్ట్ మొత్తం ఈ వీడియో ద్వారా మనం షేర్ చేస్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే హోల్సేల్ సెక్షన్ కాబట్టి ఎవరన్నా దూరం నుంచి వచ్చే వాళ్ళు ఐటమ్ ఉందా లేదా అని కనుక్కొని వస్తే వాళ్ళకి బాగుంటుందండి. ఏంటంటే ఇక్కడ దాకా వచ్చే ఐటమ్ లేకపోతే డిసప్పాయింట్ అవుతారు. సో దానికోసమని మనం ఇన్ డీటెయిల్ గా చెప్తున్నామండి ఒక్కొక్కరికి. రెండోది ఏంటంటే ఇవాళ వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఇది వచ్చేసి designer madam,
ఓకే, Kalamkari prints అయితే వచ్చింది.
Kalamkari prints designer.
Okay, Kalamkari design అయితే చాలా ఎలివేటింగ్ గా హైలైటింగ్ అయితే ఉందండి. చాలా లైట్ వెయిట్ శారీ.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే, మంచి పికాక్స్ అయితే వచ్చింది.
ఇది వచ్చేసి శారీ మేడం.
బోర్డర్ కూడా ఫుల్ షైనింగ్ అయితే ఉంటుందండి.
శారీ కూడా చక్కగా షైనింగ్ ఉంటుంది. కస్టమైజేషన్ కూడా చాలా చక్కగా యూస్ చేసుకోవచ్చు ఈ ఐటమ్ ని కస్టమర్స్. మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ అయితే రావడం జరిగింది మేడం ఇది.
ఓకే
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. మనకి border colour coffee colour లాగా వచ్చింది.
okay,
ఇందులో ఎటువంటి బ్లాక్ లేదండి. కాఫీ కలర్ రావడం వల్ల బోర్డర్ కలర్ కాఫీ. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ తో అయితే రావడం జరిగింది.
బ్లౌజ్ కూడా
ఆ బ్లౌజ్ మీద కూడా చక్కగా చిన్న చిన్న డిజైన్ కలంకారీ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా అయితే రావడం జరిగింది మేడం.
అవునండి, పికాక్స్ తో చాలా బాగా ఎలివేట్ చేశారు, చాలా బాగుంది.
ఇదిగోండి, చాలా బాగా హైలైట్ అయితే అవుతుంది. పళ్ళు కూడా మనకి డిజైన్ కూడా చాలా చక్కగా క్రిస్టల్ క్లియర్ గా అయితే ఇవ్వడం జరిగిందండి. ఇందులో కస్టమర్స్ కి ఏ సింగిల్ పీస్ అన్న తీసుకోండి, 449 లో మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఇందులో 4 పీస్ అండ్ ఎబో తీసుకునే వాళ్ళకి మాత్రము మనము 399 లో ఈ ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే, 100.
ఏంటంటే ఇప్పుడు కోలాటం కానీ, కిటీ పార్టీస్ కానీ, ఇట్లాగా హల్దీ ఫంక్షన్స్ కానీ ఒకే కలర్ ఒకే సెక్షన్ లో యూజ్ చేద్దామని చూస్తారు. సో అటువంటి టైంలో ఈ ఐటమ్ అయితే చాలా చక్కగా యూజ్ అవుతుందండి.
ఓకే అండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, డిజైన్ వైజ్ గా కూడా చాలా బాగుంది. వేర్ చేసినా కూడా మంచి క్లాసీ లుక్ అయితే వస్తుంది అనమాట.
ఏంటంటే ఇది 750 800 ఎబోగా ఉంటుంది శారీ ఫినిషింగ్ అని ఏదైనా. మన హోల్సేల్ సెక్షన్ లో కాబట్టి కస్టమర్స్ కి మంచి బెనిఫిషియరీ ప్రైస్ లో మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఒక్కొక్కరికి 20 పీస్ 30 పీస్ అలా కావాలి అని మనం అయితే ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే అండి,
ఇదిగోండి మేడం, ఇందులో అయితే క్వాంటిటీ అయితే నా దగ్గర రెడీగా ఉంది. మనకి ఫోటోలో ఎలా అయితే వస్తుందో సేమ్ మనకి ఐటమ్ అయితే అలాగే వస్తుందండి. ఇదిగోండి, ఇట్లా రావడం జరిగింది. ఇలా బండిల్కి వచ్చి 6 పీస్ వస్తుంది. అట్లా ఎన్ని బండిల్స్ కావాలన్నా మనం అయితే ఇస్తామండి కస్టమర్.
ఓకే
మేడం, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్ అండి.
ఓకే,
ఇదిగోండి, ఇది బ్యాగ్ ప్యాకింగ్ తో వస్తుంది.
అందరికి నోటెడ్ అయిన బ్రాండ్ ఐటమ్ అయితే తీసుకొచ్చారండి.
ఎంకో మేడం, ఇది మనకి మీనా, కరిష్మా, ఎంపీ ఎట్లాగో ఇది మిడ్ రేంజ్ లో ఈ ఐటమ్ మేడం అట్లా వస్తుంది మనకి.
ఓకే, అన్నిటికీ కూడా విత్ బ్లౌజ్ అయితే వస్తుందా sir?
Sari with blouse అండి.
Okay,
Pure cotton sari with blouse అయితే మనకు రావడం జరిగింది. బ్యాగ్ వచ్చి 16 పీస్ క్యాటలాగ్ వస్తుంది మేడం. ఆ 16 పీస్ నేను ఆ బ్యాగ్ మొత్తం చూపించా కస్టమర్స్ కి. ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి. మనం ఇవాళ ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 299 రూపీస్ ఓన్లీ అండి.
299 కి కాటన్.
299 rupees only.
Okay
ఏంటంటే ఇప్పుడు కాటన్స్ అయితే అన్ని రేట్లు పెరిగినాయండి. ఒక కాటనే కాదు, జార్జెట్స్ కానీ ఏది అయినా సరే రేట్స్ అయితే పెరిగినాయి. ఇవాళ మనం అయితే కస్టమర్స్ కి మంచి డిస్కౌంట్ ప్రైసెస్ లో ఈ ఐటమ్ ఇస్తున్నాము. 350 రేంజ్ లో అమ్మే ఐటమ్ ఇవాళ 299 లోనే కస్టమర్స్ అందజేస్తున్నామండి. రీసెల్లర్స్ కి వాళ్ళకి కూడా మనం అయితే ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తామండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి సపరేట్ ప్రైస్ అయితే ఉంటుంది మేడం.
ఓకే, రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నా కానీ కాంటాక్ట్ అవ్వండి అండి.
నేను శారీ అయితే ఎవరికి ఓపెన్ చేయట్లా కాటన్, ఎందుకంటే క్యాటలాగ్ మీద ఫోటో ఉంది మేడం.
ఓకే
ప్రతి శారీకి ఇట్లా క్యాటలాగ్ ఫోటో అయితే వస్తుంది. అది ఎలా అయితే ఉందో మనకి సేమ్ శారీ కూడా అలాగే ఉంటుంది. సో అందుకని మనం ఏది ఓపెన్ చేయడం జరగట్లేదండి మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి షిబోరి ప్రింట్ తో మనకి షుగర్ క్రిస్టల్ సిరోస్కి తో వస్తుంది.
ఓకే,
పళ్ళు ఇంట్లో టాజిల్స్ వస్తుంది. శారీ మొత్తం మనకి షిబోరి బేస్ అయితే రావడం జరిగింది. ఇదిగోండి షిబోరి బేస్, ఇట్లాగా రెయిన్ డ్రాప్ శారీస్ ఇట్లాగా అంటారు. శారీ మొత్తంలో మనకి ఇక్కడ ఉంది చూసారా, ఇది అంతా గ్లిటర్ కాదు, ఫాయిల్ కాదు, ఇదైతే సిరోస్కి వస్తుంది.
చాలా బాగుంది.
ఇదిగోండి,
టీనేజర్స్ నుంచి అందరూ క్యారీ చేసేటట్టు అయితే తీసుకొచ్చారండి.
ఎవరన్నా యూస్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే single colour madam.
Okay,
Item వచ్చేసి ఓన్లీ సింగిల్ కలర్. మనకి ప్యూర్ జార్జెట్, హెవీ క్వాలిటీతో వచ్చే జార్జెట్ ఐటమ్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే రావడం జరిగింది. బ్లౌజ్ పీస్ కూడా నేను కస్టమర్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. హ్యాండ్స్ దగ్గర చక్కగా ఫుల్ గా వర్క్ అయితే వస్తుంది. అండ్ blouse కూడా స్టార్ సింబల్ తో ఇట్లాగా వర్క్ అయితే రావడం జరిగింది.
మొత్తం కూడా silver work.
ఇదిగోండి మేడం, ఓన్లీ లావెండర్ మేడం.
Okay, catalogue మాత్రం single colour. Okay,
మనకి క్యాటలాగ్ మీద ఫోటో కూడా ఉంది. ఇది ఓన్లీ వైలెట్ అండి.
ఇప్పుడు చాలా మంది ట్రెండింగ్ కలర్ గా యూజ్ చేస్తున్నారండి, అందుకని కంప్లీట్ గా కూడా.
ఇప్పుడు అంతా యూనిఫామ్ సెక్షనే బాగా నడుస్తుంది మేడం. ఐటమ్ ఏదంటే యూనిక్ కాన్సెప్ట్ డిఫరెంట్ గా ఇవ్వడానికి మనము కస్టమర్స్ దగ్గర ట్రై చేస్తున్నామండి.
ఓకే, మంచి క్యాటలాగ్ కలెక్షన్, సింగిల్ కలర్ అండి మొత్తం కూడా.
ఇదిగోండి, సింగిల్ కలర్ కస్టమర్స్ ఎన్ని పీసెస్ కావాలి అన్నా ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి. క్వాంటిటీలో కూడా కావాలి అన్నా ఇస్తానండి. ఒక 20 పీస్ 30 పీస్ అలా కావాలి అన్నా మనం అయితే ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఓకే, ఇంతకీ ప్రైస్ చెప్పలేదు sir. Price?
Sari price వచ్చేసి 499 rupees only madam.
Okay, just budget range లో catalogue collection,
Budget friendly 650 and above sale చేస్తుందండి. నేను 499 ఇస్తున్నా. ఇది శారీ ఇందులో వీడియోలో చూడడం కన్నా ఫ్యాబ్రిక్ వచ్చి టచ్ చేసి ఫీల్ చూసుకుంటేనే మీకు ఇంకా చాలా బాగుంటుందండి. చాలా ఫీల్ బాగుంటుంది, మెత్తగా ఉంటుంది అండి. మలై జార్జెట్ అంటారు దీన్ని. అంత హెవీ ఫీల్, అంత హెవీ లుకింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా అంతే స్మూత్నెస్ వస్తుంది.
చాలా లిక్విడ్ కూడా.
ఏంటంటే ఇప్పుడు టెంపరేచర్స్ కి బాడీకి చక్కగా ఫ్రెండ్లీగా ఉండేటట్టు చూస్తున్నారు. సో ఆ టైప్ లో ఆ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ కాన్సెప్ట్ అయితే.
ఓకే అండి, ఈ ఆఫర్ అయితే త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి అండి. మంచి క్రేజ్ ఉంది ఈ కలర్ కూడా. So as early as possible order అయితే చేసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి
మేడం నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి గంగా మంగ పట్టు శారీస్ అండి. ఇది అయితే అసలు బీభత్సంగా సేల్ చేసిన ఐటమ్. ఇప్పుడు ఏంటంటే దసరాకి టెంపుల్స్ లో ఇచ్చుకోవడానికి ఆ టైంలో బాగా యూజ్ అవుతుందని మనం ఈ ఐటమ్ ని మళ్ళీ రీస్టాక్ చేయడం అయితే జరిగింది.
బాగా ట్రెండ్. ఓకే
ఇదిగోండి ఇట్లా కవర్ ప్యాకింగ్ తో వస్తుంది మనకి. ఇదిగోండి మేడం, ఇలా బండిల్స్ టు బండిల్స్ కూడా ఉంటాయి. ఓవరాల్ గా 4 డిజైన్స్ అయితే రావడం జరిగింది. ఆ 4 డిజైన్స్ కూడా పర్టికులర్ గా ఏం లేదండి. ఇక్కడ మనకి ఈ డిజైన్ ఫ్లవర్ వచ్చింది అనుకోండి, అది లీఫ్ రావడం అట్లా అయితే జరుగుతుంది. ఇందులో ఒక శారీ కూడా నేను ఓపెన్ చేస్తాను. అండ్ బోర్డర్స్ కూడా కొన్ని అయితే చేంజ్ అవుతుందండి, అంతే తప్ప ఏమీ లేదు. మొత్తం శారీ అంతా సిమిలర్ గానే ఉంటుంది. మనం దగ్గరికి వచ్చి పరీక్షగా చూస్తే తప్ప ఆ డిజైన్ అయితే మనకి తెలియపడదు. ఇదిగోండి,
ఓకే, దసరా స్పెషల్ ఐటమ్ అయితే షేర్ చేస్తున్నారండి. అమ్మవారికి ఇవ్వడానికైనా మనం వేర్ చేయాలన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి.
మంచి గ్రాండ్ అపియరెన్స్ వస్తుంది. ఓకే,
అండ్ ఇది వచ్చి బ్లౌజ్, అండ్ ఇదంతా శారీ.
jacquard type blouses.
అండ్ బరువు అయితే అస్సలు ఉండదండి, అంత గ్యారంటీకి చెప్తున్నా. మనకి 2 షిఫాన్ శారీస్ వెయిట్ ఎంత అయితే ఉంటుందో అంతే వెయిట్ అయితే వస్తుంది. గంగా మంగా పట్టు చీరను కూడా నేను లైట్ వెయిట్ అయితే తీసుకురావడం జరిగింది. డైరెక్ట్ గా నేను సూరత్ ప్రైజే చెప్తున్నాను, 1100కు 3 చీరలు ఇస్తానండి.
ఓకే,
1100కు 3 చీరలు మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్ కి.
చాలా మంచి ఆఫర్.
క్వాంటిటీలో 100 చీర కావాలి అన్న ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి. ఇదేంటంటే 1100కు 3 అన్నాం కదా, కస్టమర్స్ 30 తీసుకోండి, 40 తీసుకోండి, 50 తీసుకోండి, ఇదే రేట్ అండి.
ఓకే
1100కు 3, సింగిల్ అయితే 399 రూపాయలు మేడం.
ఓకే అండి, చాలా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. చాలా బడ్జెట్ రేంజ్.
ఈ ఆఫర్ ఇవాళ వీడియోలో పెట్టిన ఐటమ్ మొత్తం ఆఫర్ అయితే ఏ రేపు ఒక్క రోజు మాత్రమే ఉంటుందండి.
ఓకే
ఏంటంటే ఐటమ్ అంత స్పీడ్ గా క్లియరెన్స్ అయిపోతుంది. ఏంటంటే దసరా దగ్గరలో సేల్స్ వాళ్ళు అంతే స్పీడ్ గా వస్తున్నారు. అండ్ నెక్స్ట్ మంత్ మ్యారేజెస్ కూడా ఫుల్ గా ఉన్నాయి. వాళ్ళు పర్చేస్ కావాలని చక్కగా వచ్చి తీసుకోవచ్చండి.
ఓకే అండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేశారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తారో కూడా చూసేద్దాం.
Maheshwari silk design madam.
Okay,
Design అయితే మనకి Maheshwari silk design, but too much smooth ఉంటుంది శారీ. ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ తో Too much smoothness వస్తుంది విత్ కడ్డీ బార్డర్ మేడం.
డోలాలో Maheshwari silk design. okay,
ఇది అసలు శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటది. 7 పీస్ క్యాట్లాగ్ మనకి షిబోరి డిజైన్ తో వస్తుంది బార్డర్.
చాలా మెత్తగా ఉందండి.
అండ్ సెంటర్ పార్ట్ లో వచ్చేసి మనకి బటర్ఫ్లై అండ్ ఎలిఫెంట్ కాన్సెప్ట్ అయితే వస్తుంది.
ఓకే, బోర్డర్ కూడా చాలా స్మాల్ బోర్డర్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది.
ఇది కాన్సెప్ట్ అయితే న్యూ కాన్సెప్ట్ మేడం, చాలా చాలా ట్రెండింగ్ డిజైన్.
1000 రూపాయల పైన ఉండే ఈ ఐటమ్ ని ఇవాళ మనం కస్టమర్స్ కి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ లో అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇదిగోండి, అసలు ఎంత పలసగా ఉంటుందో మేడం శారీ అయితే చాలా చాలా బాగుంటది.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇదంతా శారీ మేడం.
మంచి డిజైనర్ కాన్సెప్ట్ లైట్ వెయిట్ లో తీసుకొచ్చేసారు.
బాగా లైట్ వెయిట్ చూడండి, అసలు ఫ్యాన్ గాలి చక్కగా ఎగిరిపోతా ఉంది ఇది.
ఓకే, డిజైన్ కూడా బోత్ సైడ్స్ వస్తుందండి. షిబోరి ప్యాటర్న్, మధ్యలో కూడా మనకి జింకలు వచ్చినాయి, బటర్ఫ్లైస్ వచ్చినాయి.
అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే రావడం జరిగిందండి. బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో మనకి అదే కలర్ తో బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాము. ఇవాళ మనం దీని ప్రైస్ ఇస్తున్నది వచ్చేసి 649 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే, 649 కి మనకి చాలా డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి.
అండ్ ఇందులో 2 పీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం madam.
Okay, Dasara festival offer కింద అయితే మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారండి. ఎక్కడెక్కడ దూరం దూరం నుంచి ట్రావెల్ చేయాలన్నా ఇవి చాలా బాగుంటాయి అనమాట. స్కిన్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు.
చెప్పాను కదా, చక్కగా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా అసలు ఎంత స్మూత్నెస్ ఉంటుందో అండి. సిల్క్ శారీ ఎలా అయితే వస్తుందో అలాగే ఉంటుంది. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ చిన్న చిన్న ఫంక్షన్స్ కి అకేషన్స్ కి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. బయట మార్కెట్ లో అంత రెగ్యులర్ గా చూపించే ఐటమ్ చూపిస్తున్నారు. మనమైతే కొత్త కొత్తగా కొత్త ప్యాటర్న్స్ అయితే వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి. ప్రతి ఒక్క కస్టమర్స్ కి ప్రైస్ కానీ కలెక్షన్ కానీ మిస్ అవ్వద్దు. మంచి ట్రెండింగ్ ఐటమ్.
ఓకే అండి.